అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనలో చాలామంది కొంచెం డిఫరెంట్గా వెరైటీ అయిన డిషెస్ ట్రై చేయాలని అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది టోర్టిల్లా వ్రాప్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇంట్లో ఎప్పుడైనా చేసుకొని ఒక పార్టీకి కానీ గెట్ టుగెదర్స్ కానీ పిల్లలకి కానీ చేసి పెట్టచ్చు. సో రండి ఈ టోర్టిల్లా వ్రాప్స్ ఎలా చేయాలో చూద్దాం. ఈ టోర్టిల్లా వ్రాప్స్ చేసుకోవడానికి మనకి కొన్ని పదార్థాలు కావాలి. ముందుగా నేను పాలకూరని కట్ చేసుకోబోతున్నాను. ఇదే విధంగా టొమాటోల్ని కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక tortilla wrap చేసుకోవడానికి 2 కోడిగుడ్లు తీసుకున్నాను. సీజనింగ్ కోసం ఇందులో పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అలానే కొద్దిగా క్రష్ చేసుకున్న మిరియాల పొడి వేసి బాగా విస్క్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఒక గుప్పెడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉల్లిపాయల్ని 1 నిమిషం పాటు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత గుప్పెడు తరిగిన పాలకూర వేసి ఉల్లిపాయలతో పాటు కలపాలి. పాలకూర వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఉంచి వేపాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అలానే కొద్దిగా క్రష్ చేసిన మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత విస్క్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిశ్రమం వేసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా పైన టొమాటో ముక్కలు పెట్టుకోవాలి. నా దగ్గర ఇక్కడ కొన్ని టోర్టియాస్ ఉన్నాయి. నేను ఇదివరకే ఇంట్లో ఈ టోర్టియాస్ని ఎలా చేసుకోవాలో వీడియో చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు నెమ్మదిగా ఈ టోర్టియాని ప్యాన్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ని మీడియం లోలో ఉంచి ఒక్కసారి నెమ్మదిగా అన్ని వైపులా ప్రెస్ చేసుకుని మూత పెట్టి టోర్టియాని ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. మీరు చూడండి, tortilla ఇప్పుడు స్లోగా ఉబ్బుతుంది. ఈ పాయింట్లో సైడ్స్ని లూజ్ చేసి నెమ్మదిగా తిప్పుకోవాలి. వావ్, చూడండి tortilla ఎంత అద్భుతంగా ఉందో. ఆ కోడిగుడ్లు, పాలకూర, ఉల్లిపాయలతో పర్ఫెక్ట్గా లేయర్ అయింది. ఆ తర్వాత tortilla మొత్తం మీద చీజ్ని తురుముకుంటున్నాను. నెమ్మదిగా టోర్టియాని క్లోజ్ చేసుకోవాలి. చూడండి అసలు మన tortilla wrap ఎంత బాగా సెట్ అయిందో. టోర్టియాని మధ్యలోకి కట్ చేసి వేడి వేడిగా ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి. చూడండి అసలు లేయరింగ్ కూడా చాలా బాగా కుదిరింది. ఇది ఒక మంచి హోల్సమ్ మీల్ అండి. మీ పిల్లలు, ఫ్యామిలీ వాళ్ళు అందరూ కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.